ఓం శ్రీ గురు పరబ్రహ్మణే నమః. ఆధ్యాత్మిక జిజ్ఞాసులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఒక సోదరి అడిగింది, నిష్కామ కర్మ అంటే ఏంటి, నిష్కామ కర్మ ఎలా చేయాలనే ప్రశ్న కామెంట్ బాక్స్ లో అడిగినందుకు ఈ వీడియో చేయాల్సి వస్తుంది. అయితే నిష్కామ కర్మ అంటే ఫలాపేక్ష లేకుండా చేసేటటువంటి పనిని నిష్కామ కర్మ అంటారు. పుట్టుక నుంచి మరణం వరకు చేసే ప్రతి పని కర్మతోనే ముడిపడి ఉంటుంది. కర్మతోనే జన్మ వస్తుంది, కర్మతోనే జన్మ నశిస్తుంది. ఇవి కర్మతోనే పుడుతుంది, కర్మతోనే నశిస్తుంది. పుట్టడం మొదలుకొని చావడం వరకు, మరణం వరకు అది కర్మ చేస్తూనే ఉంటుంది. మళ్ళీ ఆ కర్మ సంచితాల వల్ల అది ప్రారబ్ధమై మళ్ళీ తిరిగి జన్మకు హేతు అవుతుంది. మళ్ళీ ఇలా కర్మలు చేస్తూ కర్మలు చేస్తూ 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 ఆ జనన మరణ చక్రంలో తిరుగుతూ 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 ఎప్పటికీ ఎడతెరిపి లేకుండా, అంటే పునరభిమరణం పునరభిజననం పునరభిజననీ జఠరై శయనం ఇహ సంసారే బహుదుస్సారే కృపయాపారే పాహి మురారే అన్నారు భగవత్పాదులు. అందుకనే మళ్ళీ పుట్టి మళ్ళీ చచ్చి మళ్ళీ పుట్టి మళ్ళీ చచ్చి, ఇది నిరంతర ప్రక్రియ. ఈ ప్రక్రియలో ఉంటూ సుఖ దుఃఖాలను అనుభవిస్తూ, సుఖ దుఃఖాలే ఇవి శాశ్వతం అనుకొని అనుభవిస్తూ వాటిలోనే మునుగుతూ తేలుతూ ఎప్పటికీ ముక్తి లేకుండా, దుఃఖం వచ్చినప్పుడు ఏడవడం, సుఖం వచ్చినప్పుడు సంతోషపడడం, వీటి లాలసతోనే అనేక ఎనభై నాలుగు లక్షల జీవ జంతువుల రూపకంలో పుట్టి చస్తూ ఉన్నాం. మరి ఈ ఈ చక్రం నుంచి, ఈ జనన మరణ చక్రం నుండి తప్పించాలి, మనం తప్పుకోవాలి అంటే ఏం చేయాలి? ఈ జనన మరణ చక్రం నుంచి తప్పుకోవాలంటే నిష్కామ కర్మ చేయాలి. నిష్కామ కర్మ అంటే ఫలాపేక్ష లేకుండా చేసే కర్మని నిష్కామ కర్మ అన్నాం. మరి నిష్కామ కర్మ ఎలా చేయాలి? పుట్టిన ప్రతి జీవి, ఉదాహరణకి మానవుని తీసుకుంటే, పుట్టిన నుంచి పెరిగి పెద్దగయ్యి ఏ ఆశ్రమ ధర్మాలు ఉంటాయి, బ్రహ్మచర్యం, గృహస్థం, వానప్రస్థం, సన్యాసం. ఈ నాలుగు ఆశ్రమ ధర్మాలు కూడా కర్మతోనే ముడిపడి ఉంటాయి. ప్రతి ఆశ్రమ ధర్మానికి అంటే ప్రతి సమయంలో బాలబాలికలుగా ఉన్నప్పుడు బాల్య దశలో, కౌమార దశలో, యవ్వన దశలో, నడి వయస్సులో, వృద్ధాప్యంలో, వీటన్నిటిలో కర్మలు చేసుకుంటూనే ఉంటాం. మరి బ్రహ్మచర్యము అంటే ఆ చదువుకునే టైంలో, విద్యను అభ్యసించే టైంలో కర్మలు చేస్తూ ఉంటాం. దా ఆ వయసుకు తగ్గ కర్మలు అప్పుడు చేస్తాం. ఒక గృహస్థునిగా అయిన తర్వాత, గృహిణిగా అయిన తర్వాత కూడా అప్పుడు ఆ గృహస్థ ధర్మాన్ని అనుసరించి కర్మలు చేస్తాం. వానప్రస్థం వచ్చిన తర్వాత కూడా ఆ ధర్మానికి అనుగుణంగా మనం కర్మలు చేస్తాం. సన్యాసంలో కూడా కర్మలు చేస్తాం. ఎలాంటి కర్మలు? ఇప్పుడు